ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు కావచ్చు, ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త గర్వంగా చెప్పుకునే విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మాకు సుపరిపాలన అందించాడు. అదే ఈ కూటమి ప్రభుత్వం 9 నెలల నుంచి చూస్తూ ఉన్నాం. మరీ ముఖ్యంగా విద్యార్థులకు సంబంధించిన ఫీజు రియంబర్స్మెంటు ఎంతోమంది కొన్ని లక్షల మంది ప్రిపేర్ అవుతా ఉన్నారు, ఆ ఉద్యోగం అన్నా వస్తుంది అనేసి. ఆయన మీద నమ్మకంతో ఆ నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేస్తున్న చిన్న చితక ఉద్యోగాలన్నీ కూడా మానేసి వాళ్ళ కుటుంబాన్ని దూరంగా దాదాపు సంవత్సరం నుంచి కోచింగ్ తీసుకుంటూ పూట గడవని పరిస్థితుల్లో కూడా ఈరోజు చాలామంది నిరుద్యోగులు వెళ్ళారని తెలియజేస్తా ఉన్నా. కనీసం నోటిఫికేషన్ లేట్ అయిన తర్వాత అన్నా సరే నిరుద్యోగ భృతి కింద 3,000 ఇస్తాడు అని ఆశతో ఎదురు చూస్తున్న నిరుద్యోగులకు కూడా వాళ్ళ ఆశల మీద నీళ్లు చల్లడం జరిగింది. కనీసం సంవత్సరానికి నిరుద్యోగ భృతి కింద 7,200 కోట్లు అవసరమైతే గత బడ్జెట్లో ఈ రోజు దాకా కూడా ఒక రూపాయి కూడా కేటాయించకపోవటం నిరుద్యోగుల్ని, యువకుల్ని, విద్యార్థులు మోసం చేయడమే అని మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నా. ఇదే విధంగా మీరు ముందుకెళ్తే, ఇదే పరిపాలనతో మీరు ముద్దు నిద్ర లేకుండా ప్రభుత్వం కానీ ఇదే విధంగా ముందుకెళ్తే రాబోయే రోజుల్లో నిన్న జరిగిన కార్యక్రమం శాంపుల్ మాత్రమే. ఖచ్చితంగా విద్యార్థులు, యువకులకు సంబంధించిన హామీలు మీరు ఏదైతే ఎన్నికల్లో ఇచ్చారో ఆ హామీలను కానీ మీరు అమలుపరిచే కార్యక్రమం కానీ చేయకపోతే గతంలో విద్యార్థులతో యువకులతో పెట్టుకున్న ఎన్నో ప్రభుత్వాలు ఏ విధమైన పరిస్థితులు ఎదుర్కొన్నాయో కూడా అంతకు మించిన తీవ్ర పరిణామాలు కూడా మీరు ఎదుర్కొనే పరిస్థితులు వస్తాయని తెలియజేస్తా ఉన్నా. ఏదైతే మీరు హామీలు ఇచ్చారో ఆ హామీలు నెరవేర్చి విద్యార్థులకు సంబంధించి కావచ్చు, యువకులకు సంబంధించి కావచ్చు, వాళ్ళ జీవితాలకి ఒక మంచి ఉద్యోగాలు ఇచ్చి వాళ్ళ కుటుంబాల్లో వాళ్ళ మీ మీద పెట్టిన నమ్మకాన్ని నిరూపించుకోవాలని మేము మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నా. ఇలా జరగని పక్షంలో రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మా నాయకుల సహాయ సహకారాలతో విద్యార్థి విభాగం మరియు యువజన విభాగం సంయుక్తంగా కలిసి పోరాటాలు చేసి ఖచ్చితంగా కూడా ఈ కూటమి ప్రభుత్వాన్ని గద్దె దించే కార్యక్రమం కూడా చేపడుతుందని మీడియా ముఖంగా హెచ్చరిస్తూ.
2024లో ఎన్నో బూటకపు హామీలతోటి గద్దెనెక్కినటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్స్ అనేవి మరిచి ఈరోజు బడ్జెట్లో కేవలం 2,600 కోట్లు మాత్రమే కేటాయించారు. సుమారు 7,100 కోట్ల రూపాయలు బకాయిలు ఉండగా కేవలం 2,600 మాత్రమే కేటాయించారు. మరి మిగిలిన విద్యార్థులందరినీ వీళ్ళు ఏం చేయదలుచుకున్నారో ఎవరికీ అర్థం కావట్లేదు. మెగా డిఎస్సి అని మొదటి సంతకం పెట్టిన చంద్రబాబు నాయుడు గారు ఈ మెగా డిఎస్సిని దగా డిఎస్సిగా మార్చారు. ఎందుకంటే ఈనాటికి కూడా ఆ కార్యనిర్వాహక తేదీ ఇప్పటికీ ప్రకటించలేదు. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు మార్చి నెలలో ప్రకటిస్తామని చెప్పారు, కానీ అది ఏ సంవత్సరమో చెప్పలేదు. మరోవైపు చూసుకుంటే పోయిన నెల మీరందరూ మీడియా ముఖంగా చూసే ఉంటారు, గ్రూప్ 2 విద్యార్థుల పట్ల అమానుషంగా ప్రవర్తించి వాళ్ళ పట్ల లాఠీ చార్జ్ చేసి అమానుషంగా ఈ పరీక్ష అనేది నిర్వహించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం తరపున ఈ విద్యార్థులందరి పక్షాన మేము నిలబడతాం. ఖచ్చితంగా ఆగ్రహావేశాలతో ఉన్న ప్రతి విద్యార్థికి మేము తోడుగా ఉంటాం, మేము అండగా ఉంటాం. వాళ్ళు ఏ సమయంలో ఈ ప్రభుత్వం పైన నిరసన చేపట్టినా మీరు అందరూ కూడా నిన్నటి రోజున చూసే ఉంటారు. వేలాదిగా వేలాదిగా కేవలం ఒక్క మా అధ్యక్షుల వారి పిలుపుతోటి ఈరోజు విద్యార్థులు రోడ్ల మీదకి జిల్లా వ్యాప్తంగా వచ్చారు.